హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక మా నాన్నమ్మ చెప్పినటువంటి ఒక్క ఉపాయం అండి. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఈ రోజు మీ ముందు ఉంచబోతున్నాను. అదేంటంటే శనివారం రాత్రి పన్నెండు గంటల్లోపు ఒక చిన్న అద్దాన్ని మీ గుమ్మం ఎదురుగా పెట్టి చూడండి. ఆదివారం అర్ధరాత్రి లోపు మీ ఇంట్లో అద్భుతం జరుగుతుంది. ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటే గనక అసలు మీరే ఆశ్చర్యపోతారు, నమ్మలేని నిజాన్ని మీరు చూస్తారు. ఎందుకంటే ఒక్కటి కాదు, రెండు కాదండి, ఏకంగా ఐదు ఉపాయాలను ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఈ ఐదు ఉపాయాలు కూడా మా నాన్నమ్మ నాకు చెప్పినవి. ఈ ఉపాయాలు గనక మీరు ఆచరించి పాటించారు అని అంటే మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చెయ్యాలి అంటే వాళ్ళకే రివర్స్ అయిపోతాయి. కన్ను దృష్టి, నరదృష్టి, జనాల ఏడుపులు, నెగిటివ్ ఎనర్జీ, అలాగే దరిద్రం ప్రతి ఒక్కటి కూడా మీ ఇంటి నుండి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతాయి. మీరు ఏది పట్టినా బంగారం అవుతుంది, ఏది ముట్టినా బంగారం అవుతుంది. ఏ పని జరగాలి అని అడుగు తీసి బయటకు వెళ్ళారో మీ ఇంట్లో నుండి ఆ పని హండ్రెడ్ పర్సెంట్ కూడా పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. ఈ ఐదు ఉపాయాలు మీ జీవితాన్ని మార్చిపోతున్నాయి. ఈ ఐదు ఉపాయాలు కూడా మీ జీవితాన్ని మార్చిపోతున్నాయి. ఈ ఐదు ఉపాయాలు కూడా మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీని మీకు ఇవ్వబోతున్నాయి. కాబట్టి don't miss అండి. ఎందుకంటే మనకు తెలుసు, మన పెద్దలు, మన పూర్వీకులు, మన అమ్మమ్మలు, నాన్నమ్మలు వాళ్ళు ఎన్నో ఇలాంటి పరిహారాలు చేశారు. ప్రతి ఒక్క ప్రాబ్లం నుంచి బయట పడుతూనే వచ్చారు. వాళ్ళు వేలకు వేలు డబ్బు ఖర్చు పెట్టలేదు, ఎక్కడెక్కడో తిరగలేదు, ఏదేదో చెయ్యలేదు, ఆ పూజ ఈ పూజ అనలేదు. చిన్న ఉపాయాలు, చాలా చిన్న ఉపాయాలతో వాళ్ళ జీవితాన్ని వాళ్ళు మార్చేసుకునేవాళ్ళు. ఏదైనా జరగరానిది జరిగితే చిన్న చిన్న ఉపాయాలతో తిరగరాసుకునేవాళ్ళు. వాళ్ళ లైఫ్ని, కష్టాలను దూరం చేసుకునేవాళ్ళు, కన్నీళ్లను దూరం చేసుకునేవాళ్ళు, వాటి దాని నుంచి బయట పడేవాళ్ళు ఇలాంటి ఉపాయాల వల్ల. అలాంటి ఒక అద్భుతమైన ఆనిముత్యాలంటే ఒక ఐదు అద్భుతాలు ఈ రోజు మీ ముందు ఉంచబోతున్నాను. నిజంగా ఈ వీడియో మీరు చూసారంటే మీ అదృష్టమేనంటాను. ఎందుకంటే లైఫ్ లో ఇక్కడ నేను చెప్పినట్టు చూశారు చూశారు అని అంటే గనక మీ జీవితంలో ఏది కూడా చెడు అన్నది ఎంటర్ అవ్వదు. ఇంకా అంతటి అద్భుతమైన ఐదు ఉపాయాలు మీకు చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో చాలా అవసరం ఈ వీడియో. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక.
ఆఖరిసారి ఇక్కడొకసారి ప్రయత్నించండి. కాదు లేదు అన్న మాట ఈయన చరిత్రలోనే లేదు. ఎంత పెద్ద సమస్య అయినా ఇవ్వండి, ఎంత పెద్ద మొండి బాధ అయినా కష్టమైనా ఇవ్వండి, ఛాలెంజింగ్గా తీసుకొని చిటికెలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. మీరు పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని లేదు. ఎంత మొండి సమస్యనైనా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించుకోవచ్చు, మూడవ కంటికి తెలియకుండా. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతున్నారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే దృష్టి దోషం, నెగిటివ్ ఎనర్జీ, నజర్, బ్లాక్ మ్యాజిక్ హండ్రెడ్ పర్సెంట్ కూడా సత్యం అండి. ఇవన్నీ కూడా ఉన్నాయండి, ఇవి వాస్తవం. ఎందుకంటే ఇవి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచినో ఉన్నవి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇంట్లో చికాకులు, చిరాకులు, పరాకులు, గొడవలు, శాంతి లేకపోవటం, అటు ఉద్యోగంలో గ్రోత్ ఉండదు, ఇటు వ్యాపారంలో గ్రోత్ ఉండదు, అక్కడ ఛాలెంజెస్, ఇంట్లో కూడా ఛాలెంజెస్, మాట మాట పట్టింపులు, మనశ్శాంతి ఉండదు. ఏ పుణ్య కార్యాలు చేసినా, ఏ పుణ్య తీర్థాలకు వెళ్ళినా, ఏ పూజలు చేసినా, ఏ నోములు నోచుకున్నా కూడా ఒక్కొక్కసారి ఏమవుతుంది, మన పరిస్థితుల నుంచి మనం బయటపడలేకపోతాం. ఎన్నో ఏంజల్ నెంబర్స్ చెప్పుకుంటాం, ఎన్నో స్విచ్ వర్డ్స్ కూడా చెప్పుకుంటున్నాం, కానీ ఏం చేసినా కూడా వీటన్నింటి నుంచి బయటపడలేకపోతున్నాం. ఇవన్నీ కూడా నడవట్లేదు, పని జరగట్లేదు. దీనికి కారణం ఏంటి? ఒకటే, అది నజర్, నెగిటివ్ ఎనర్జీ, కన్ను దృష్టి, నరదృష్టి. ఇలా ఈ కన్ను దృష్టి, నరదృష్టి వల్ల ఏమవుతుందంటే ఎంత గొప్ప స్థాయిలో ఉన్నవాళ్ళైనా, ఎంత ధనవంతులైనా, ఎంత కోటేశ్వర్లైనా, ఎంత సడన్ గా ఆల్ ఆఫ్ సడన్ ఇట్లా పడిపోతారు కిందికి అంటే గనక అలా ఒక్క రెప్పపాటులో కిందికి పడిపోతారు. అంతటి శక్తివంతంగా పనిచేస్తాయి ఈ కనుదృష్టి, నరదృష్టి అన్నవి. నరుడి దృష్టికి నాపరాయైనా పగులుతాయన్న సామెతలు మనం విన్నాం. అందుకే మనం ఏం కొన్నా, ఏం తీసుకున్నా ప్రతి ఒక్కటి కూడా అందరికీ మేము అది కొన్నాం, ఇది కొన్నామని ఓ ఎగేసుకుంటూ చెప్పకండి అని ఎందుకు పెద్దవాళ్ళు తిడుతూ ఉంటారు ఎప్పుడు అని అంటే గనక కారణం ఇదే. జనాల కళ్ళు పడితే ఎదుగుదల ఆగిపోతుంది, ఏది కూడా పనులు జరగవు. ఇక అలా మనకు ఉన్నది కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి పెద్దవాళ్ళు హెచ్చరిస్తూనే ఉంటారు, మనమైతే పట్టించుకోవట్లేదు. అరే అది వేరే విషయంలేండి. మరి దీనికి చాలా మంది కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉంటారు, హోమాలు అవి ఇవి చేసి ఉంటారు. మరి అందరికీ రిజల్ట్ వస్తుందా, సాధ్యమా అంటే కొందరికి అవ్వచ్చు, కొందరికి అవ్వకపోవచ్చు.
మరి ఎవరైనా కూడా సులభంగా మీ ఇంట్లోనే మీరు ఒక్క పది రూపాయలు ఉంటే చాలండి. ఆ పది రూపాయల ఖర్చుతో కొన్ని పరిహారాలు ఇక్కడ చెప్పబోతున్నాను. ఎంత అద్భుతంగా మీ లైఫ్ మారుతుంది అంటే గనక మీ కళ్ళారా మీరే చూస్తారు, ఆశ్చర్యపోతారు. ఇంత చిన్న చిట్కాలు నా దగ్గర పెట్టుకొని కూడా నేను ఇవన్నీ ఎందుకు పాటించలేదు అని మీరే ఆశ్చర్యపోతారు. ఇక మన ఇంటికి ఎవరో ఒక ఫ్రెండ్ వస్తారు, తెలిసిన వాళ్ళు వస్తారు. వాళ్ళు మనకి సడన్ గా చెప్తారు. అంటే మన ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ మనకు తెలియదు, మన ఇంట్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఎందుకంటే మన విషయాలను, మన పరిస్థితుల్ని, స్థితిగతుల్ని గుర్తించలేనంతగా కూడా మనం అలా కూరుకుపోయి ఉన్నాం, ఒక మాయలో ఉన్నాం, ఒక వలయంలో ఉన్నాం. ఎప్పుడు అవుతుంది? మన మీద చెడు జరిగినప్పుడు, చెడు కన్ను పడ్డప్పుడు, నరదృష్టి పడ్డప్పుడు మన మైండ్ కూడా పనిచేయదు. అసలు ఏం జరుగుతుందో కూడా గుర్తించలేని స్థితిలో ఉంటాం. అలాంటప్పుడు ఒక ఫ్రెండ్, తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు మన ఇంటికి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఇలా అంటారు, నీకు దిష్టి తగిలిందిరా, మీ ఇంట్లో అంత బాగాలేదు, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ కనిపిస్తోంది, మీ ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే ఏదో ఒక ఫీలింగ్ వస్తోందిరా, భయం పుడుతోంది, చిరాగ్గా ఉంది, ఏదో ఒకలా ఉంది. అందుకే మీకు మీ ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎన్ని సమస్యలు వస్తున్నాయి, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మాట సరిగ్గా వినట్లేదు, ఇంకా చూసుకుంటే జాబ్ కానీ పర్సనల్ కానీ, ఇంకా అంటే నువ్వు కష్టపడిన దానికి మంచి రిజల్ట్ కూడా రావటం లేదు, మనీ కూడా నిలవటం లేదంటున్నావు కదా, నీ దగ్గర నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ మన ఆలోచనలు, మన మైండ్ సెట్, మనసు అన్ని మొద్దుబారిపోతాయి వీటి వల్ల. ఎవరో వచ్చి చెప్తే కానీ అంటే నాకు ఇలా జరుగుతోంది, నేను ఇలా ఉన్నానా అని అప్పుడు మన మైండ్ మేల్కుంటుంది. అలా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పినప్పుడు ఏం చేస్తాం? అప్పుడు టెన్షన్ స్టార్ట్ అవుతుంది, గుండెల్లో గుబులు స్టార్ట్ అవుతుంది. అవునా, నాకు అలా జరిగిందా, ఇలా జరిగిందేమో, అందుకే ఇలా అయ్యిందేమో అని అటు వెళ్తారు, ఇటు వెళ్తారు, ఏవో పూజలు అంటారు, పరిహారాలు అంటారు, అన్నీ కూడా చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక్కొక్కసారి రిజల్ట్ అనేది రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు సింపుల్గా ఈ ఒక్క నేను చెప్పేటటువంటి ఒక ఐదు ఉపాయాలండి. ఎంత సింపుల్ ఉపాయాలంటే పెద్దగా ఖర్చు కూడా లేనటువంటి ఉపాయాలు ఇవి. నాకు మా నాన్నమ్మ చెప్పినటువంటి ఉపాయాలు. మీ ఇంట్లో మచ్చుకు కూడా నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ఎంత అద్భుతంగా మీ లైఫ్ ఉంటుందంటే ఎవరైనా మీ మీద చెడు ప్రయోగం చెయ్యాలంటే కూడా ఆఖరికి అది వాళ్ళకే రివర్స్ అయిపోతుంది తప్ప మిమ్మల్ని సోకదు. మీ ఇంటిని ఏ చెడు శక్తులు కూడా తాకలేవు. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ రెమెడీస్. అయితే మీరు ఇలాగనక చేశారు అంటే నెగిటివ్ ఎనర్జీ అన్నది ఊరు పొలిమేరులు దాటి పరారైపోతుంది, మీ ఇంటి వైపు కూడా చూడదు. ఇక్కడ మీకు డబ్బు కూడా పెద్దగా పెట్టాల్సిన అవసరం అన్నది లేదు. ముందుగా మీరు ఏం చెయ్యాలి అని అంటే కనుక ఇక్కడ మిర్చి తీసుకోండి, ఎండు మిరపకాయలు ఎన్ని, ఏడు ఎండు మిరపకాయలు, ఒక నిమ్మకాయ.
ఇది జనరల్గా మనం దిష్టికి వాడుతూ ఉంటాం. అమ్మవారి దగ్గర పెట్టి కూడా ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం, వెహికల్స్కి కడతాం. ఎందుకు పెడతామంటే ఎవ్రీథింగ్ is carries energy అండి. సృష్టిలో ప్రతి అణు అణువుకు కూడా ఎనర్జీ ఉంది. అయితే పాజిటివ్ ఎనర్జీని కొన్ని తీసుకుంటాయి, ఇంకొన్ని నెగటివ్ ఎనర్జీని కొన్ని ఇస్తాయి, తీసుకుంటాయి. కొన్ని ఏంటంటే అన్నిటినీ తీసుకుంటాయి, పాజిటివ్ని నెగిటివ్ని కూడా తీసుకుంటాయి. ఇందులో నిమ్మకాయ మాత్రం మనకు రక్షణ ఇస్తుంది, నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది. అండ్ మిరపకాయలు ఏంటంటే అది కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడు చేయాలి, శనివారం రోజు స్నానం చేసేసి ఇంట్లో పూజ అన్ని చేసుకున్నాక సూర్యుడు ఉదయించక ముందే ఒక నిమ్మకాయ ఏడు ఎండుమిరపకాయలు తీసుకుని దానికి సూది దారంతో సహాయంతో గుచ్చేసి మీ సింహద్వారానికి కట్టేయండి. అంటే కాస్త దాన్ని ఆ నిమ్మకాయలు దారానికి కుట్టినప్పుడు, ఎండుమిరపకాయలు నిమ్మకాయ దారానికి కుట్టినప్పుడు పూజా మందిరంలో పెట్టి కొద్దిగా పసుపు కుంకుమ పెట్టి దేవుడి దగ్గర పెట్టి అగరవత్తులు చూపించి మీకు వచ్చిన మంత్రం ఏదో ఒకటి చెప్తూ అక్కడ సింహద్వారానికి కట్టండి. ఏదైనా మీకు ఏ మంత్రం వస్తే అది, ఏది రాలేదా స్వామి కాపాడు, మా ఇంటిని కాపాడు, దుష్ట శక్తుల బారి నుంచి చెడు శక్తుల బారి నుంచి కాపాడు, మా ఇంట్లో ఉన్న వాటిని తొలగించే, ఇలా మొక్కుకోండి, అయిపోతుంది. ఇలా మీరు ధూపం దీపం అన్నీ వేసాక అక్కడ సింహద్వారానికి శనివారం రోజు కట్టండి. ఎందుకంటే శనివారం రోజు అన్నది మనకు క్లెన్జింగ్ చేయడానికి బాగా పనిచేస్తుందండి. మన ఇంట్లో ఏం ఉన్నా పంపించాలన్నా శనివారమే, మన ఇంట్లోకి ఏదైనా ఆహ్వానించాలన్నా శనివారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అందుకే శనివారం కట్టండి. ఇది మహా అయితే పది రూపాయలు కూడా ఖర్చు అవ్వదండి. కానీ మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, దరిద్ర దేవత పరిగెడుతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అన్నది లోపలికి రావటానికి ఇంకా స్కోప్ లేదు. అక్కడ మీరు ఇది కట్టారు, ఒక రక్షణలా మీకు పనిచేస్తుంది. ఇక ఒకటి ఫస్ట్ పాయింట్. ఇక సెకండ్ ఏంటి, రెండవ ఉపాయం ఏంటంటే, మనం ఇంట్లో ప్రతి రూములో ప్రతి హాల్లో కూడా ఏదో ఒక మూలలో కార్నర్లో ఒక బౌల్లో, గాజు బౌల్లో రాళ్ళు ఉప్పేసి పెట్టండి. ప్రతి గదిలోనూ హాల్లోనూ ఎక్కడైనా ప్రతి చోట కార్నర్లో పెట్టి వదిలేసేయండి. ఇది చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుందండి. ఎంత ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది అంటే ఎనర్జీ అంతా కూడా లాగేస్తుంది. అది చెడు కానీ ఏదైనా కానీ లాగేస్తుంది. దీన్ని సాటర్డే ఉంచేసి మళ్ళీ నెక్స్ట్ సాటర్డే ఈ ఉప్పుని బయట పడేసి మళ్ళీ కొత్త ఉప్పుని మార్చండి. శనివారం శనివారం ఖచ్చితంగా ఈ గాజు బౌల్లో ఉప్పునైతే మార్చండి. ఈ ఇంట్లోకి దరిద్రము కానీ నెగిటివ్ ఎనర్జీ రమ్మన్నా కూడా రాదు. సగము వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయండి. ఇక మూడవది, ఎటువంటి భయంలో ఉన్న ప్రతిరోజు కూడా ఈ ఒక్క మంత్రాన్ని చాంటింగ్ చేయండి. ఆ మంత్రం ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః. ఈ ఒక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసారి చాంటింగ్ చేయండి. గుండెల్లో ఏదో గుబులు ఉంటుంది, భయం ఉంటుంది, బాధగా ఉంటుంది, దారి తోచని స్థితిలో ఉంటాం, దిక్కు తోచని స్థితిలో ఉంటాం, ఏదో జరుగుతోంది అనిపిస్తుంది, ఎవరో వెంబడిస్తున్నారు అనిపిస్తుంది, ఎవరో ఏదో చేశారనిపిస్తుంది, ఒళ్ళంతా సలపరంగా ఉంటుంది, ఆవలింతలు ఎక్కువ వస్తుంటాయి, ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు, మత్తుగా ఉంటుంది, తూలుతూ జోగుతూ అటు ఇటు కూర్చుంటాం కానీ ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు. అలాంటప్పుడు ఖచ్చితంగా హనుమంతుడికి సంబంధించినటువంటి ఈ ఒక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసారి మీరు చెప్పుకోండి. అసలు ఎక్సలెంట్గా మీకు పనిచేస్తుంది, ఎక్సలెంట్ ఎనర్జీ వస్తుంది. ఇక నాలుగవ పాయింట్ ఏంటి అంటే, మన ప్రధాన డోర్ ఏదైతే ఉందో, మెయిన్ డోర్ ఏదైతే ఉందో దాని ఎదురుగా ఒక మిర్రర్ అనేది కనిపించేటట్టు పెట్టుకోండి. చిన్నది పెడతారా పెద్దది పెడతారా సైజు మీ ఇష్టం, కానీ బయట నుంచి మనం చూడగానే మన బింబం కనపడాలి, మన ప్రతిబింబం కనపడాలి. ఎందుకంటే మిర్రర్ ఇంట్లో పెడితే అది బయటకు ఫేసింగ్ అవుతుంది, బయట నుండి చూస్తే ఇంట్లోకి ఫేసింగ్ అవుతుంది. ఇప్పుడు సింహద్వారం గుండా మనం వెళ్ళేటప్పుడు మనం అద్దంలో కనబడాలి. అలా కనపడితే ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్ మొత్తం కూడా, ఎనర్జీ మొత్తం కూడా ఏకంగా బయటకు లాగేస్తుంది. ఈ మిర్రర్కి అంత శక్తి ఉంటుంది. మన యొక్క ప్రతిబింబం కదా, మిర్రర్కి ఉన్న ఎనర్జీ ఏంటంటే మీ శక్తి అంతా కూడా ఈవెల్ ఏదైనా ఉన్నా, నజర్ ఉన్నా, కనుదృష్టి ఉన్నా, నరదృష్టి ఉన్నా, చెడు ప్రయత్నాలు ఉన్నా, బ్లాక్ మ్యాజిక్ ఉన్నా అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇక ఆ తర్వాత మీ ఇంట్లోకి ఏవైనా రావాలంటే కూడా గజగజలాడతాయి. ఎందుకంటే మీ సింహద్వారం దగ్గర మీరు ఎండుమిర్చి నిమ్మకాయ కట్టారు, ఓకేనా? గుమ్మం ఎదురుగా మిర్రర్ పెట్టారు. ఇంట్లో ఎక్కడ చూసినా కూడా గాజు బౌల్లో రాక్ సాల్ట్ వేసి పెట్టారు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే కనుక, మీకు భయం పుట్టినప్పుడు హనుమాన్ని పఠిస్తున్నారు, హనుమాన్ని తలుచుకుంటున్నారు, హనుమాన్ నామాన్ని మంత్రాన్ని పఠిస్తున్నారు. అంతకన్నా గొప్ప ఇంకా ఏ రెమెడీ ఏముంటుందండి? ఇంకా ప్రతిరోజు కూడా ఇంట్లో పచ్చ కర్పూరం అనేది కాల్చండి, అది వెలిగించండి. ఎలా ఉంటుందంటే ఆ మీ ఇంట్లో ఉన్న ఆ శక్తి ఎలా మారిపోతుందంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ పొగతో కలిసి బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి దైవశక్తి రావటం అన్నది మొదలవుతుంది. ఇవన్నీ ఖర్చులన్నీ లేని పరిహారాలండి. ఎక్కువ ఖర్చు కూడా మీరు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి మన ఇవన్నీ కూడా మనకు మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి కొన్ని పద్ధతులండి. వాళ్ళు పాటించారు, ఆచరించారు కాబట్టి వాళ్ళ జీవితంలో ఎంతో బాగుండేవాళ్ళు, అంత హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయగలిగే వాళ్ళు. ఇప్పుడు మనం కూడా ఇవన్నీ పాటించామంటే మన లైఫ్ కూడా అంతే హ్యాపీగా ఉంటుందండి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. చాలా సింపుల్ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, కనుదృష్టి, నరదృష్టి అన్నీ కూడా బయటికి తరిమేసేయండి. ఎవరైనా ఏదైనా చెడు ప్రయోగం చేస్తే కూడా మీకు తగలవండి. కాబట్టి ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ కదా, కాబట్టి హ్యాపీగా అందరూ చేసుకోండి.